విశాఖపట్నం అనేది తెలుగుదేశం పార్టీకి ఎన్డీఏ కూటమికి ఒక స్ట్రాంగ్ ఇది ఆ ప్రాజెక్టు కూడా ఆ స్టేజ్కి రావడానికి వీళ్లు కారణం ఎప్పుడు కూడా ఆ ప్రాజెక్టు మీద శ్రద్ద పెట్టిన దాఖలాలు లేవు ఇంత మునుపు కూడా నేనే కాపాడాను ఆ ని వాజ్పేయి గారి పీరియడ్ లో రీస్టక్చరింగ్ చేసి అప్పుడు కూడా అడిషనల్ ఫండ్స్ అన్ని పంప్ చేశాం అప్పుడు స్ట్రీమ్ లైజ్ చేశాం ఇప్పుడు కూడా నేను ఆలోచిస్తున్నాను మళ్లీ మొన్నే మాకు ఒక మీటింగ్ జరిగింది కుమారస్వామి గారు ఫైనాన్స్ మినిస్టర్ నేను డిస్కస్ చేశాం ఈ రోజు మళ్లీ ఒకసారి మాట్లాడాను ఇప్పుడు ఒక కొత్త డబ్బులు కూడా రిలీజ్ చేసి దాన్ని ఆపరేట్ చేయడానికి ముందుకు పోతున్నారు ఇది అయిన తర్వాత మళ్ళీ ఒకసారి కూర్చుంటాం ఎంప్లాయీస్ కూడా ఒకటే చెప్తున్నా అక్కడ ట్రేడ్ యూనియన్ లీడర్స్ కూడా ఒకటే చెప్తున్నా మనం ప్రాపర్ మేనేజ్మెంట్ పెట్టుకోకుండా ప్రాజెక్ట్ ని రివైవ్ చేయకుండా కష్టపడేదాన్ని ఉంటే టెక్నికల్ ప్రాబ్లమ్స్ లాజిస్టిక్ ప్రాబ్లమ్స్ అడ్మినిస్ట్రేటివ్ ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ సార్ట్ చేసుకుని బెస్ట్ మేనేజ్మెంట్ పెట్టుకుని శాశ్వతంగా దాని లాభాల బాట పట్టించాల్సిన బాధ్యత ఉంది ప్రైవేట్ స్టీల్ ప్లాంట్స్ అన్ని బాగుండి వన్ ఆఫ్ ది బెస్ట్ స్టీల్ ప్లాంట్ ఆ పరిస్థితి రావడానికి కారణం అక్కడే మేనేజ్మెంట్ ఆలోచించుకోవాలి అక్కే స్టాఫ్ ఆలోచించుకోవాలి అందరం ఆలోచించుకోవాలి నేను కూడా దాని మీద శ్రద్ద పెడతా కానీ ఆ వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది మనం ఏదో చారిటీ కింద వేల కోట్ల రూపాయల నష్టం వస్తే ఎవరొకరు చేస్తారు చేస్తారనుకుంటే మాత్రం తాత్కాలికం దానికంటే మనం కష్టపడదాం మన తెలివితేటలు ఉపయోగిద్దాం దాన్ని రివైవ్ చేద్దాం పర్మనెంట్ గా ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు అనే స్లోగాన్ని నిజం చేయాలంటే మీలో కూడా మార్పు రావాలి అందరం కలిసి పనిచేసి దాన్ని పటిష్టంగా ముందుకు తీసిపోయే బాధ్యత మనందరిపై ఉంది